తరతరాల నుంచి జాజుల శ్రీనివాసు రాష్ట్రం మొత్తం తిరిగాడు, బస్ వేసుకొని తిరిగాడు, ఊర్లలో తిరిగాడు. కాబట్టి ఇంతమంది జనం వచ్చిర్రా లేదా? లేకుంటే వస్తారా ఎవడ? అదేవిధంగా ఇవాళ మా మహేష్ కుమార్ గౌడు అంచెలంచెలుగా ఎన్ఎస్ఏ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఇవాళ రాహుల్ గాంధీ కాన్సెప్ట్ ఎవరు ఏమన్నా ఆయన అన్నాడు, బీసీనే పీసీసీ అధ్యక్షుడు చేస్తానడా లేదా? చేసిండు. కనుక ఇవాళ సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు మన జాజుల శ్రీనివాసు విపులంగా అన్నీ చెప్పాడు. నేను రెండు మూడు మాటలు ఎక్కువ మాట్లాడ నా ఉద్దేశం ఏంటంటే ఎవడు మాట్లాడలేరు ఇప్పటి వరకు. నేను గత నలభై ఐదు యాభై ఏండ్ల నుంచి రాజకీయంలో యూత్ కాంగ్రెస్ నుంచి, ఎన్ఎస్యుఐ నుంచి, పీసీసీ అధ్యక్షుడు వరకు చూశాను. కానీ ఏ నాయకుడు ఇంత ధైర్యంగా కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ పాదయాత్ర చేశాడు. ఐదు వే నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగున ఉన్నటువంటి బీసీల సమస్య తెలుసుకున్నాడు. అంతకుముందు కూడా మాట్లాడిండు, నైంటీ పర్సెంట్ పీపుల్ ఎవరికైతే మెజార్టీ ఉందో వాళ్ళు పక్కకున్నారు, పది పర్సెంట్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈవెన్ హైకోర్టులో కానీ కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు ఐఏఎస్ ఐపీఎస్లలో ఇద్దరో ముగ్గురు, ఒకరు ఇద్దరు వచ్చింది. ఈ విధంగా జరుగుతుంది. దీనికి న్యాయం జరగాలని we come to the power, will conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. According to their population we will increase their promotions అన్నాడు. ఎవడన్నా అన్నాడు రా ఇప్పటిదానిక? నరేంద్ర మోడీ దస్ సాల్ పదేళ్ళు ఉన్నాడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా, మూడు సార్లు కలిసినా ఊరికే కలిసినాం కాదు, మీరంటే ఏం లేదు. ఎంపీలు ఒకసారి నలభై రెండు, ఒకసారి అరవై రెండు, ఒకసారి ఎనభై మూడు కలిసాను. సార్ ఏంది ఇది? మా జనాభా ప్రాతిపదికంగా మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ అన్నాం, అది చేయలే. కులగన చేయాలన్నాను, రాజ్నాథ్ సింగ్ను కలిశాను, టూ థౌజండ్ ఎయిట్లో చేస్తాన్నాడు, మర్చిపోయాడు. నేను అనేది ఏమిటంటే ఒక వ్యక్తి ఒక దిక్సూచి కనిపిస్తున్నాడు రా బాబు. ఇప్పుడు ఎవరన్నీ ఆ కుటుంబంలో ఉన్నది ఇందిరాగాంధీ కుటుంబంలో జెనెటిక్స్ అదే రక్తంతో ఉన్నటువంటి వ్యక్తి అంటున్నాడు నేను కులగన చేస్తా. అదే అనురాగ్ ఏది ఠాకూర్ అన్నాడు పార్లమెంట్లో, జిస్కు అప్నా కమ్యూనిటీ नहीं मालूम वो आदमी हिंदुस्तान का క్యాస్ట్ వైజ్ సెన్సస్ క్యా కర్తా అంటే ఏమన్నాడు తెలుసా? Whatever you are talking I don't want give any reply.
I by reply only I conduct caste wise census బనాకే చోడుతూ అన్నాడు. అంటే ఎంత ఎంత డెప్త్ ఉన్నదో చూడు రాహుల్ గాంధీ గారికి. కనుక ఇవాళ మా మిత్రుడు సరి అయిన నిర్ణయం తీసుకున్నాడు. అదే కాకుండా ఎక్కడ చూసినా రోజు పేపర్ తెరిస్తే రెండు సంఘాలు, మూడు సంఘాలు, ఈ అమ్మ ఫోటోలు పడి పడి చేతులు లేవడుతున్నారు, నిలబడుతున్నారు. అంటే ఉత్సాహం పెరిగింది. అంటే ఎన్నో రోజుల నుంచి దెబ్బతిన్నారు కదరా బాబు, ఈ అమ్మ ఈసారి తాడో పేడో తెలుసుకుందాం రా భయ్ రాహుల్ గాంధీ చెప్పినాక. మొన్న కూడా చూడండి మా పార్లమెంట్ ఎన్నికల్లో రా అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు డిక్లరేషన్ సోనియా గాంధీ నమ్మిరు. ఎందుకంటే ఆ తల్లి మాట ఇచ్చింది, పన్నెండు వందల మంది చనిపోయినారు, I give Telangana అన్నది ఇచ్చింది, అది నమ్మిర్రు. ఆ తర్వాత తెలంగాణ ఇస్తే కేసీఆర్ అన్నాడు హరిజన్కు ముఖ్యమంత్రి అంటే అది చేయలే. కానీ ఇవాళ ఆ ఆలోచనతోటే ఇవాళ తెలంగాణ ఆరు డిక్లరేషన్ నమ్మారు. దీనికి తోడు దీన్ని ఎవరు చెప్తలేరు. నిజం చెప్పాలా, అసలు రాహుల్ గాంధీ ఎప్పుడైతే కులగన అన్నప్పటి నుంచి మన బీసీలు కూడా ఈయన రెడ్డియా కమ్మన బాపరాయన చూడలే. ఈసారి వేసేద్దాం రా, వేసిరా లేదా? నిజం చెప్పు. నేను అడిగిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏది మా నిరంజన్ చైర్మన్ అయినప్పుడు ఏది బీసీ కమిషన్, ఏం ఉత్తమ్ కుమార్ రెడ్డి మా ఓట్లు వేస్తేనే కదా గెలిచినావు కదరా బాబు నువ్వు, అవన్నా అన్నాడు. అంటే మనమే ఎక్కువ ఉన్నాం రా బాబు, బీసీ ఎస్సీలు కడితే నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఏడున్నది చెప్పు, పది పర్సెంట్ వాళ్ళు ఏడుతున్నారు. రాహుల్ గాంధీ అంత ధైర్యంగా మాట్లాడిందంటే సులుట్టుది రాహుల్ గాంధీ. ఎందుకంటే ఆ కుటుంబంలో ఉన్నది రా బాబు. ఆనాడు పివి నరసింహారావు గారు ఇందిరాగాంధీకి చెప్పారు, భూ సంస్కరణ అమలు చేయాలి, ఒక్కొక్కరి దగ్గర ఐదు వందలు వెయ్యి ఎకరాలు ఉన్నాయి, దొరలు ఉన్నారు అంటే ఇందిరాగాంధీ చేసిందా లేదా? దానికంటే ముందు కమ్యూనిస్ట్ వాళ్ళు గోడల మీద రాసిరు, దున్నే వాడికే భూమి అని. మీరు గోడల మీద రాయిందంటే దున్నే వాడికి భూమి ఇచ్చిందా లేదా? కానీ ఆ భూములు కూడా పోతున్నాయి. మొన్న రాహుల్ గాంధీ అన్నాడు, ఏడా ఖమ్మంలో ఇందిరాగాంధీ దియేసో జమీన్ బిప్పిర్ వాపస్ లేరే సర్మాయదారు అన్నాడు. కీసరదారిలో నైన్టీన్ ఎయిటీ వన్లో ఇందిరాగాంధీ పది మంది మాదిగలకు ఎస్సీలకు ఇచ్చింది తొంభై నాలుగు ఎకరాలు. అయితే అక్కడ ఉన్నటువంటి రాగి కృష్ణారెడ్డి ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది కదా, వాల్యూ పెరిగింది అన్నాడు. ఇద్దరు చచ్చిపోయిన దొంగ సంతకాలు చేసి తీసుకుపోయి సుప్రీంకోర్టులో ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత రెవెన్యూ పోయింది, ఆర్డీఓని పట్టుకున్నాడు, ఎంఆర్ఓని పట్టుకున్నాడు, పేరు చేసి ఆయన పేరు హనుమంత్ రెడ్డి. కోర్టుల కేసు నడుస్తుంటే కూడా వాళ్ళ పేర్లు రాసిండు. కానీ ఆ తర్వాత రాగి కృష్ణారెడ్డికు నిజంగా ఆయన తెలివికి తారీఫ్ చేయాలి. మొదలు తన పేరు మీద తెచ్చుకున్నాడు, తర్వాత మన ఆడపడుచులు కోడళ్ళ పేరు రాసిండు, ఎందుకంటే మీ దగ్గరికి ఎవడు పోడని రాసిండా లేదా? వాళ్ళు ఏం చేసిండ్రు, ఇమీడియట్గా హెచ్ఎండిఏకు పర్మిషన్ తీసుకున్నారు. ఒక్కొక్క విల్లా మూడు కోట్లకు అమ్ముతున్నారా బాబు, కడుపు కాలుతుందా లేదా? పది మంది కుటుంబంలో ఇవాళ నూట ఇరవై మంది అయ్యిండ్రు. మన్మలు మన్మరాళ్ళు కోడళ్ళు వాళ్ళు ఇవాళ అడక తింటున్నారు రా బాబు. నేను శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిన, అదేవిధంగా ముఖ్యమంత్రికి ఇచ్చిన, ఇప్పటిదానికి ఏమైతే లేదు. నేను మా రిక్వెస్ట్ మహేష్ కుమార్ గౌడ్, ఇవాళ నీకు అవకాశం వచ్చింది. I want to congratulate another thing also. ఇవాళ మంత్రులు మంచి నిర్ణయం తీసుకుని ఒక్కొక్క మంత్రి రావాలి. లేకుంటే ఎన్నిసార్లు సెక్రటరియట్ పోతే గేట్ కార్డు ఇవ్వరు, గేట్ కార్డు పోతే సార్ పండుకున్నాడు, సార్ ఫోన్లలో మాట్లాడు, సార్ మీటింగ్. సాక్షాత్తు కాంగ్రెస్ ఆఫీస్కే ఇచ్చిండు. ఇలా దామోదర్ రాజు నరసింహ వచ్చిండట. ఇక చూడు, రేపటి నుంచి అందరు మంత్రులు వస్తారు. మీరు దయచేసి సెక్రటరియట్ పోతే పోండి, కానీ ఈడ మంచి అవకాశం ఉంది. ఈడ మన కాంగ్రెస్ ఆఫీస్లో గట్టిగా అడుగుండ్రా బాబు. అడుగుతేనే తల్లి పాలిస్తుందట. ఇంట్లో కూర్చుంటే ఎవడు అడుగుతాడు? అదేవిధంగా ఇవాళ ఇవాళ ధరణిలో మా భట్టి విక్రమ ఎవరి భూమి వారికే అని ఏది పీపుల్ మార్చిలో చెప్పిండు. మరి ఇప్పటిదానికి ఎవరి భూమి ఆయనకు వచ్చినాదిరా భయ్? మీ ధర్మంగా చెప్పు, వచ్చిన భూమి ఎవరికి ఉందో చెప్పాను. ఇవాళ కూడా కోట్ల తిరుగుతున్నారు ఎంఆర్ఓ చుట్టూ. నేను మొన్న పోయినా ఏది మన ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీ, అక్కడ ఒక ఎరకలమ్మది అలా మామది ఉన్నది సత్తయ్య అని. ఆ భూమి ఎవరి పేరు మీద ఉంది? సత్తయ్య పేరు మీద ఉంది. కానీ కడుపు లేక ఉద్యోగం లేక వేరే ఊరికి పోతే పక్కకున్న ముదిరాజులు కబ్జా చేసేసి వాళ్ళ పేరు ఎక్కింది. నేను పోయినా ఇది ఎక్కడ అన్యాయం రా బాబు అంటే, నేను ఇలాంటి ఇష్యూను మనం టేకప్ చేయాలి రా బాబు. ఇవాళ అంటున్నారు ధరణిలో ఐదు నెలలు అయింది రా భయ్. నా గవర్నమెంట్ విమర్శించడం కాదు, కానీ ఏదన్నా పని అయిందా ఏమన్నా నేను అడుగుతున్నా. మహేష్ కుమార్ గౌడ్ మీరు లెక్క తీయండి, ఎంతమందికి పట్టాలు వచ్చినాయో, ఎంతమందికి వాళ్ళ పానీల పేరు వచ్చిందో చెప్పండి. ఇది ఎక్కడ దోచుకోమరా బాబు? అరే ఎవడు చూడు భూమిల మీద పడ్డాడు, ఈ అమ్మ పంచాయతీని పడదు. నాకు ఈ సంగతి తెలుస్తుంది, నేను కూడా వంద ఎకరాలు చంపేదు, నాకు ఛాన్స్ వచ్చింది కానీ అక్కడి దిక్కు చూడలే. నేను రాజకీయాలలో వచ్చినది కేవలం సోషల్ జస్టిస్. ఇందిరాగాంధీ ఆనాడు రాజీవ్ గాంధీ సంజయ్ గాంధీతో పనిచేసిన కాబట్టి సోషల్ జస్టిస్ కొట్లాడినా. డబ్బు రాజకీయాలు వచ్చిన డబ్బులు సంపాదించదు కాదు, ప్రజాసేవ. ఏది హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిలను చంపే, ఏది రేప్ చేసి చంపితే ఏడు సార్లు అయిన వానికి శిక్ష ఇచ్చిన, ఏది హైకోర్టు ఏది నల్గొండ కోర్టు ఇస్తే ఇప్పటిదాకా హైకోర్టు అప్రూవల్ ఇస్తలేదు. ఇది ఎక్కడిది అన్యాయం అండి? అదేవిధంగా రైతులకు సంఖ్యలు వేస్తే అక్కడ కూడా ఇచ్చిన. అంటే నేను అనేది ఏంటంటే, ఇవాళ నేను మిగతాది ఏం చెప్పకుండా నా ఉద్దేశంలో ఇవాళ ప్రభుత్వం, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఏమంటున్నాడు, ఏది నేను అపోజిషన్ లీడర్గా నేను కులగన చేస్తా అంటుండు. ఇంకొక రెండు వందల నలభైకి వెళ్ళి ఇంకొక ముప్పై సీట్లు వస్తే ఆయన ప్రధానమంత్రి అవుతుండే. అది మన బ్యాడ్ లక్. అయినా కొట్లాడుతా అంటున్నాడు. కనుక నా ఉద్దేశంలో ఎవరు ప్రశాంత్ కిషోర్ పీకే అన్నాడు. ఇంతకుముందు ఎన్నడూ కూడా రాహుల్ గాంధీ మాట్లాడలే కులగన గురించి. ఇవాళ ఏదో కన్యాకుమారి ఆయనకు మంచి ఆలోచన వచ్చింది, కానీ మొదలు ఏ రాష్ట్రాల్లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఆడ ఇంప్లిమెంట్ చేయమన్నాడు. కనుక నీ మీద బాధ్యత ఉన్నది, రేవంత్ రెడ్డి మీద బాధ్యత ఉన్నది. కులగన ఈడ జరగకపోతే నేను ధర్మంగా చెప్తున్నా, పార్లమెంట్లో మాట్లాడే అవకాశం కూడా కొట్టుకుంటాడు మా నాయకుడు, అందరు నో కాంప్రమైజ్. ఈడ కులగన జరగాలి, కర్ణాటకలో జరగాలి. అదేవిధంగా ఏది మన అది నార్త్ ఇండియా మూడో దగ్గర అక్కడ కూడా జరగాలి. నా ఉద్దేశాలు మూడు స్టేట్లు ఉన్నాయి, ఆ స్టేట్లలో జరగాలంటే మొదటి క్రెడిట్ నువ్వు ఇవాళ నాలుగేళ్లలో ముఖ్యమంత్రి అయినాడు ఎవడన్నా ఉన్నాడు రా బాబు? ఏండ్ల తడవ తిరిగినా రాదు, ఛాన్స్ వచ్చింది నీకు. కానీ అట్లనే మా ఛాన్స్ కూడా చూడు, చూడాలా లేదా? కులగానే చేయి. నాలుగేళ్లలో ముఖ్యమంత్రి అయినోడు ఎవడు లేడు రా బాబు. నేను హిస్టరీ చూసినా, ఒకసారి దామోదరం సంజీవయ్య అన్నాడు, ఆ తర్వాత అంతా దొరలే. సరే మంచిదే, మీకు అవకాశం. చెన్నారెడ్డి గారు రెడ్డి అయినా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించి రెడ్లందరూ పోయినరు. సార్ ఇక మన రాజ్యం వచ్చిందంటే ఏం మాట్లాడుతుర్రా, మన సంఖ్య ఎంత, వాళ్ళని కలుపుకుంటేనే మన దుఃఖం నడుస్తుందని రామ్దేవ్ను మినిస్టర్ చేశాడు. అదేవిధంగా అందరినీ ఎవరు బాలయం చేశాడు. కనుక నా ఉద్దేశంలో అగ్రకులాలలో కూడా పేదవాని గురించి ఆలోచన మనస్తత్వం ఉన్నది. మేము వాళ్ళకు వ్యతిరేకం కాదు, కానీ మా వైపు కూడా చూడురా బాబు, మా స్థితిగతులు చూడు, మీరే చూసుకుంటే ఎట్లా? కనుక ఇవాళ గురుతరమైన బాధ్యత నీ పైన ఉంది. ఆనాడు మహేష్ ముగ్గురం కొట్లాడుతుండే, నాకు కూడా అన్నారు హనుమంతన్న నువ్వు ఉండు అంటే, ఏమిరా మనం ముగ్గురం కొట్లాడితే మూడోడు వేసుకపోతాడు అన్న. కరెక్టే కాదు, మేము ముగ్గురం ఉంటే మూడోడు గ్యారెంటీ వేసుకపోతుండే. నేనన్నా నేను ఉండా, ఉమ్మడి రాష్ట్రానికి పిసిసి ప్రెసిడెంట్ చేసిన ఇరవై మూడు జిల్లాలు ఉంటే పద్దెనిమిది జిల్లాలలో వాళ్ళే వేసుకుందిరే అగ్రకులాలు. ఇక మిగిలిన రెండు బీసీ, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీ. నేనన్నా ఇదేం తరీకా? నేను రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీని అడిగిన, రాజీవ్జీ you made him as a P C C president, how I can make a executive అన్నాడు. అంటే how you you want your your mother was social justice, go ahead అన్నాడు. నేను కమిటీ తీసుకుపోయినా ఇట్లా చూడకుండానే సంతకం పెట్టిండు. That is there. ఇప్పుడు మా వాడు ఎన్ని రోజులు పడుతుంది ఈ కమిటీకి? నిజం చెప్తున్నా, అతనికి ఇబ్బందులు ఉంటాయి, నాకే ఇబ్బంది లేకుండా. ఎందుకంటే రాజీవ్ గాంధీ ఉండే హనుమంత రాజీవ్ గాంధీ మనిషి అని ఎవడేమనలే. ఇప్పుడు ఏంది ఇది, ఇదంతా హనీమూన్ నడుస్తుందిరా నాయన. ఇక తర్వాత ఏమవుతుందో అప్పుడు నేను ఉంటా చూడు, నీ వెనకాల ఎవడేమన్నాను అనుకోని.
ఎందుకంటే ఈ హానీమూన్ పీరియడ్ అందరూ వస్తారు మన దగ్గరికి. నిన్నటి దాకా తిట్టినోడు కూడా వస్తాడు, అన్నా పాతది మర్చిపోవే ఇవాళ వచ్చేసింది అంటే వాళ్ళు ఉంటారు. ఇంకోటి ఏముంది, పాపం రేవంత్ రెడ్డి దగ్గర కూడా భజన ఎక్కువైపోయింది. దేవుని దగ్గరనే భజన చేసి నేను హిస్టరీ చూసిన, దేవుని దగ్గర కూడా భజన, ముత్యాల ముగ్గు ఉంది. ఆయన అప్పుడప్పుడు మా అటువంటి వాళ్ళని కలిస్తే మేము కూడా వాస్తవాలు చెప్తాము. ఆయన ఎందుకంటే రోజు అంటాడు, సార్ మొన్న నువ్వు స్పీచ్ ఇస్తే నేను ఆడ నిలబడితే హోటల్లో ఒక ఆడోళ్ళకి ఏం మాట్లాడినా, ఆ పక్కకు ఉన్న సర్వెంట్ గారు కూడా ఇట్లా చెప్పేటోళ్ళు ఎక్కువ అయ్యిండ్రు. ఆయనకు ఉండొచ్చు రాహుల్ గాంధీ చేసింది చేయాలని, కానీ చెప్పేటోళ్ళ సంఖ్య ఎక్కువైంది. అందుగురించి నా ఉద్దేశంలో కులగణ జరగాలి. First state of Telangana under the leadership of Revanth Reddy and Mahesh Kumar గౌడ్లో కులగణ జరిగితే ఈ ఎఫెక్ట్ అన్ని రాష్ట్రాలలో వస్తుంది. అందుగురించే ప్రశాంత్ కిషోర్ చెప్పిండు, first you start your own state wherever the your government is there అన్నాడు. అదేవిధంగా గతంలో ఐఐటి ఐఐఎంలో నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. అప్పుడు నాకు తొవ్వ దొరకలే, ఏం రా ఇక మన ఫ్యూచర్ లేదా. Talent is not anybody's property, God has given to everybody. మనం లాంగ్వేజ్ లోకల్ తెలుగు మలయాళం తెలుగు ఒరియాలో చదివి వస్తాం, కానీ టాలెంట్ మా దగ్గర కూడా ఉన్నది. మాకు అవకాశం ఏంటి, ఏం చేయాలంటే ma'am why don't you put word to the Manmohan Singh అన్న. మన్మోహన్ సింగ్ చెప్తే బిల్ పెడితే I want to thanks Lalu Prasad Yadavji, వెనకాల నిలబడి అందరికీ ఒప్పించిండా లేదా. ఇవాళ కొన్ని వేల మంది పిల్లలు సంపాదించు, లక్ష నలభై వేలు ఆఖరుకు All India Institute of Medical సైన్స్లో డాక్టర్లు అవుతున్నారు. అదేవిధంగా మా రాహుల్ గాంధీ కూడా ఒక మంచి పని చేసి ఎవరు చెప్పరు మా వాళ్ళు. ఆయన కూడా చెప్పిన sir, every meeting I'm addressing, I'm going to the social justice meeting, but only advantage for S Cs. అంటరాని తనం మీద వాళ్ళ రిజర్వేషన్ అట్లనే ఉంటుంది. అది రెండు నెలలు అవుతుందా, మూడేళ్ళు అవుతుందా, మనది అట్లా లేదు. ఒకసారి మనం మిస్ అయితే ఇక కొత్తోడు దొరికే లోపల వేరు అనుకోవచ్చు. అందుగురించి సెపరేట్ చేసిండు ఆయన. మీరా కుమారికి చెప్పి S C parliament committee, S T parliament committee and S C sarpanch మూడు సెపరేట్ చేసింది కాబట్టి మన లెక్కలు తెలిసింది. We are not crossing double digit, నైన్కే వచ్చి ఆగింది. కనుక తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గతంలో సోనియా గాంధీ చేసింది, నరేంద్ర మోడీ ఏం చేయలే. మా కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నా, మహేష్ కుమార్ గౌడ్ గారు ఏ జిల్లాలో మీటింగ్ పెట్టినా what Sonia Gandhi has done for the weaker section S C బీసీలకు ఏం చేసింది అది కూడా చెప్పాలి. మనోడు ఎవరు చెప్ప నా పేరు చెప్పకుర్రా భయ్, సోనియా గాంధీ పేరు చెప్తే చాలు. అదే హనుమంతుని ఏడు లీడర్ అయితే రోజు చెప్తే ఉంటుంది కదా ఫీలింగ్. సోనియా గాంధీ పేరు చెప్తే నాకు చెప్పినట్టే కదా. అది చేయమని కోరుతున్నా. అదేవిధంగా ఇవాళ మా జాజుల సీను చాలా స్పీడ్గా ఉన్నాడు. ఆ స్పీడ్ తగ్గియాలంటే నా ఉద్దేశంలో కులగనకు మనోడే పొన్నం ప్రభాకర్ బీసీ మినిస్టర్, అసెంబ్లీలో బిల్లు పెట్టిండ్రు, పాస్ అయింది. అవి కూడా ఇప్పుడు ఐదారు నెలలు అయింది, అయిందా? మరి నూట యాభై కోట్లు ఏం చేస్తుంది? రిలీజ్ కూడా అయింది కదక్క. ఏమా చెల్లె, రిలీజ్ మొదలు ఎందుకు పెడతలేరు అంటున్నా. ఆడ డౌట్ వస్తుంది అందరికీ, అరే చేస్తారా లేదా, ఏడు చూడు గుసగుస, ఏమన్నా పెడతట్టున్నారా లేదా, అరే పెడతారు, ఏ పెడతారా, ఇన్ని రోజులు అయిపోయాయి అని నన్ను అడుగుతారు. ఏమో ఇది ఎక్కడ పనిచేస్తుంది, పెట్టిస్తాము. అందులో జాజుల సీను ఉన్నాడు, కుల సంఘాల వాళ్ళు అందరూ ఉన్నారు బాబు, ఈసారి పెడతాడు. అందులో మన అదృష్టానికి మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రెసిడెంట్ అయ్యిండు, అతను కూడా బీసీ కాబట్టి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. రాహుల్ గాంధీ కులగణ జరిగితేనే ఈ దేశానికి ప్రధానమంత్రి అయి తీరుతాడు. ఎందుకంటే ఇదే ట్రంప్ కార్డు, ఎవడు మాట్లాడలేరు భయ్. తొంభై పర్సెంట్ ఉన్న వీకర్ సెక్షన్ ఉంటే పది పర్సెంట్ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నాడు అనుకున్నదా దమ్ము? నీ కోర్టులో ఎవడున్నానే ఉన్నాడు, ఐఏఎస్లో కూడా ఇద్దరో ముగ్గురు మనోళ్ళు, ఎవడున్నా వాళ్ళే. దాన్ని తగ్గియడానికి రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి కులగన ఎంత జల్దీ అయితే తప్పనిసరిగా రా ఏది రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా ఈ మొదలు పెట్టుమను. అదే నిరంజన్ కూడా మాట్లాడినా, ఏమాయా బాబు మరి నువ్వు బీసీసీఎల్ చైర్మన్ అయినావు, జల్దీ రిపోర్ట్ ఇరా బాబు, లేకపోతే ఏం చేస్తారు, ఈ రిపోర్ట్ లేట్ అయింది, టైం అయిపోయింది, ఇప్పుడే పెడతా అంటే మనం పోయినట్టే. కనుక నేను I request Mahesh Kumar Goud immediate C M గారికి చెప్పి చేస్తే నీకు మంచి పేరు వస్తుంది, అదేవిధంగా సీఎంకి వస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ రేపు పార్లమెంట్లో అడిగే అవకాశం పోగొట్టుకుంటాడు మీరు లేట్ చేస్తే. అలానే what you are talking here, you could not do anything in Telangana, how you are asking అంటే ఏం జవాబు చెప్తాడు మా రాహుల్ గాంధీ? చేస్తే అందరు కూడా అరే రాహుల్ గాంధీ is correct, మిగతా రాష్ట్రాల్లో చేస్తారు, బీహార్లో చేస్తే కోర్టుకు పోతే. అదేవిధంగా తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ ఇస్తున్నారు బీసీలకు, ఎప్పటి నుంచో ఇస్తున్నారు. మన దగ్గర ఏడేసిన గొంగడాన్ని ఆయన పాత ఆయన ఇరవై రెండు అన్నాడు, పద్దెనిమిది తగ్గించింది. ఇవన్నీ వద్దు, కులగన జరగాలి, సంఖ్యా ప్రకారంగా మా ప్రమోషన్స్ ఉండాలి, సంఖ్యా ప్రకారంగా మాకు సీట్లు ఇవ్వాలని కోరుతూ మరొకసారి ఏదైనా మా మీద నమ్మకంతో ఉన్నటువంటి మీ జిల్లా నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులకు తప్పనిసరిగా ఆయన ఏదో ర్యాలీ పెడతా అన్నాడు, ఇలా హంగామా అన్నాడు, ఇదే కూడా మళ్ళీ కొత్త దుఃఖం రాని మొత్తం మహేష్ మేనేజ్ చేసి నేను కూడా చెప్పిన దగ్గరకు వచ్చేటప్పుడు ఎదురై కొట్లాట, తప్పనిసరిగా మేము ఉన్నాం మీ వెనకాలని చెప్పినాం, మీరు కూడా అదే లైన్లో నడవండి, దానికి రెస్పాన్సిబుల్ are Mahesh Kumar Goud. నేను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన మీటింగ్లోనే. అదేవిధంగా ఇంకో కోరిక ఉందా, మా మీద కేసులు ఉన్నాయిరా బాబు, ఇది కూడా తీపియాలి కదా. ఎన్ని అమ్మాయి ఎన్ని రోజులు తిరగాలి కోర్టు చుట్టూ, కార్యకర్తలు ఊర్లలో అడుగుతున్నారు ఏమని వెళ్తారో, ఏమంతాడు పంచుకుంటున్నారు, మా సంగతి ఏంది అంటున్నారు. నిజమా కదా? మేము కేసులు మా ఇంటి గురించి కొట్లాడినాం అక్క, పార్టీ గురించి కొట్లాడినాం, రాజీవ్ గాంధీ తిడితే, సోనియా గాంధీ తిడితే కొట్లాడినాం. కనుక ఆ కేసులు కూడా విత్డ్రా చేయాలని నిన్ననే లెటర్ కూడా పంపించిన. ఎవరికి? రేవంత్ రెడ్డి గారు. అది చేస్తే ఆయన కూడా మంచి పేరు వస్తుంది కదా. రోజు తిరుగుతున్నా, అంబేద్కర్ ఇంకా వండుకొనే ఉన్నాడు ఆడ. ఏది గోషామహల్ స్టేడియంలో ఈయన నూట ఇరవై ఐదు పెట్టిండు, మా ఊని పంట పెట్టిండు. కనుక అంబేద్కర్ కూడా అదేవిధంగా జ్యోతిరావు పూలే ఆలోచన కలిగి ఇవాళ అందరం చదువుకుంటేనే భవిష్యత్తు అంటే మా చెల్లెళ్ళు అక్కలు చదువుకున్నారు, అందరు పైకి వచ్చినాం. అదే ఆలోచనతో ముందు కొనసాగుతాం. ఏదైనా రాహుల్ గాంధీ మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయాన్ని క్యాస్ట్ వైజ్ సెన్సర్ చేస్తే వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా Rahul Gandhi will be the prime minister of this country అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Thank you అన్న.